హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో సేమియా అండి, రంజాన్ స్పెషల్ సేమియా అండి. ఇది చక్కగా ఈ విధంగా సింపుల్గా చేసేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడల్లా ఇలా స్వీట్ చేసుకొని తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఇష్టపడే సేమియా అండి ఇది. ఇది సన్న సేమియా అండి, మార్కెట్లో దొరుకుతుంది, చాలా తిన్నగా ఉంటుంది. చూడండి, ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ కొద్దిగా కాజు, కొద్దిగా ఎండు ద్రాక్ష ఈ విధంగా ఫ్రై చేసి పక్కన తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఏదైతే మనం సన్న సేమియా తీసుకున్నామో దాన్ని బాగా దించుకొని, ఇవి పొడవుగా వస్తాయండి. ఇవి ఒకటి వైట్గా ఉంటుంది, ఒకటి బ్రౌన్గా ఉంటుంది. నేనైతే ఇప్పుడు వైట్ సేమియా తీసుకున్నాను. బ్రౌన్ అయితే ఇంత ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇది వైట్ సేమియా కాబట్టి కొద్దిగా నెయ్యిలో ఈ విధంగా బాగా ఫ్రై చేయాలి. ఇవి చాలా తిన్నగా ఉంటాయి కాబట్టి అటు ఇటు బాగా వేయనించాలి. చూడండి, ఈ విధంగా మెల్లిగా ఈ విధంగా అటు ఇటు కలుపుకుంటూ ప్రతి ఒక్క సేమియా వేగాలండి, లేదంటే స్వీట్ టేస్ట్ అంత టేస్ట్ ఉండదు. ప్రతి ఒక్క సేమియా ఈ విధంగా స్లోగా చిన్న ఫ్లేమ్లోనే ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలి నేతిలోనే. చూడండి ఎంత తిన్నగా ఉన్నాయో ఇవి. అటు ఇటు కలుపుకుంటూ ఈ విధంగా మంచిగా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందు కొద్దిగా ట్రై చేసి చూడండి ఎవరైనా సరే, అది బాగా బాగా సక్సెస్ అయితే తర్వాత ఎక్కువగా మోతాదులో చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఒక కప్పు వరకు సేమియా తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత చక్కెర వేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక కప్పు వరకు సేమియా తీసుకున్నాను కాబట్టి ఒక అరకప్పు వరకు చక్కెర వేసుకున్నాను. చూడండి, ఈ చక్కెర అయితే సరిపోద్ది. ఇప్పుడు వెంటనే వాటర్ వేసేయకుండా ఈ చక్కెరలోనే అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. నేతిలోనే ఈ చక్కెర కూడా ఇలాగా మనం ఒక 2 నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకున్నందువల్ల ఈ స్వీట్కి చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ తీసుకొని ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పాలు అవసరం లేదండి ఈ సేమియాకి, ఒట్టి వాటరు నెయ్యిలోనే ఈ సేమియా రెడీ అవుతుంది. ఎక్కువ మోతాదులో నెయ్యే పడుతుందండి. ఇప్పుడు బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా చక్కెర అంతా కరిగేలాగా ఈ విధంగా మరిగిన తర్వాత కొద్దిగా కలర్ తీసుకొని కలర్లో కొంచెం అంతా పాలు వేసుకొని ఈ విధంగా కలర్ వేసేసుకుందాము, ఫుడ్ కలరు.
ఏ కలర్ అయినా వేసుకోవచ్చండి. రెడ్ ఉంటే రెడ్, ఎల్లో కలర్ ఉంటే ఎల్లో కలరు. ఈ విధంగా కలర్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఈ స్ట్రక్చర్లో రావాలి ఈ సేమియా. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని నెయ్యిలోనే బాగా కలుపుకుంటూ రావాలండి. బాగా నెయ్యి వేస్తేనే ఈ స్వీట్కి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, కొద్దిగా బాదం కూడా చిలికలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని, 2 ఇలాచీలు బాగా క్రష్ చేసుకొని ఈ విధంగా అన్నీ వేసేసుకొని ఒక్కసారి అలా కలుపుకోవాలి. ఇది స్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ విధంగా బాగా నెయ్యి అంతా అటు ఇటు కరిగేలాగా చూడండి, సేమియాలోనే ఈ విధంగా బాగా దగ్గరకు వస్తుంది. చూడండి, మంచి కలర్తో ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మన రంజాన్ స్పెషల్ స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. సేమియా చూడండి, చాలా చక్కగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. మరిన్ని కొత్త వీడియోలు చేస్తానండి. చూడండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.